హలో ఫ్రెండ్స్, T20 ప్రపంచ కప్లో ఎంత స్కోర్ చేస్తాము, ఎంత స్కోర్కు ఆల్అౌట్ అవుతాము, అయితే తక్కువ స్కోరుకు కట్టడేసే విషయంలో కూడా ఇప్పుడు పరిపూర్ణంగా నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్, అదేవిధంగా న్యూజిలాండ్. ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ అయినటువంటి మన ఫరూక్ అద్భుతంగా బౌలింగ్ చేయడమే కాకుండా లెఫ్ట్ హ్యాండర్ సేమ్ ఈ యొక్క బౌలరు 4 వికెట్లు తీసి న్యూజిలాండ్ మరి ఆటగాళ్ళైనటువంటి స్టార్ బ్యాట్లు కూడా గజగజ వణికించాడంటే తన బౌలింగ్ ఏముందో అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ క్రమంలో రేపు జరిగే మ్యాచ్లో పాకిస్తాన్ మ్యాచ్లో తప్పకుండా team India left hander bowler అయినటువంటి అటు అఫ్రిది అదేవిధంగా అమీర్ని చాలా జాగ్రత్తగా ఆడాలని చెప్పి, లేకుంటే తీవ్ర మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అని చెప్పి చెప్తున్నారు. ఇన్స్వింగ్ బాల్ వేస్తూ లెఫ్ట్ హ్యాండర్ బాల్ అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నటువంటి ఈ గయానా పిచ్ మీద మరి బాల్ ఎటు పోతుందో ఎటు వస్తుందో అర్థం కాని పరిస్థితి. స్టార్ ఆటగాళ్ళైనటువంటి విరాట్ కోహ్లీ కావచ్చు, సూర్యకుమార్ యాదవ్ కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, ఈ ముగ్గురు స్టార్ ఆటగాళ్ళు చాలా కీలకంగా ఉన్న నేపథ్యంలో తప్పకుండా లెఫ్ట్ హ్యాండర్ బౌలర్లో అద్భుతంగా చూసి ఆడాలని చెప్పి ముఖ్యంగా అమీరు అదేవిధంగా ఆఫ్రిది, షహీన్ షా ఆఫ్రిది ఈ ముగ్గురు బౌలర్లో చూసి ఆడితేనే టీమిండియా గెలుస్తుంది, కానీ లేకుంటే గెలవడం చాలా కష్టం అని చెప్పి చెప్తున్నారు. మరి లెఫ్ట్ హ్యాండ్ సీమ్కు అనుకూలం పిచ్లపైన అద్భుతమైన బౌలర్లు ఈరోజు చూసాము న్యూజిలాండ్ మ్యాచ్. అదేవిధంగా మన ఆఫ్ఘనిస్తాన్ రెండు జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ బౌలర్ ఫరూక్ అద్భుతంగా బౌలింగ్ చేయడంతో లెఫ్ట్ హ్యాండ్ సీమర్గా 4 వికెట్లు తీయడంతో న్యూజిలాండ్ని ఫస్ట్ టైం ఓడించింది ఆఫ్ఘనిస్తాన్. మరి ఈ విధంగా సెహ్వాగ్ కూడా మన మనోళ్ళకు సూచనలు ఇస్తుండు, తప్పకుండా బ్యాటర్లను చూసి ఆడాలి, బౌలర్లు బ్యాటర్లను చూసి ఆడాలి. లెఫ్ట్ హ్యాండ్ బౌలర్ అయినటువంటి అమీర్ అదేవిధంగా ఆఫ్రిది బౌలర్లో చాలా వరకు టీమిండియా కట్టడిగా ఆడాలి, లేకుంటే తప్పకుండా ఓటమి పాలేదని చెప్పి చెప్తున్నాడు మన సెహ్వాగ్. ఏదేమైనా కూడా రేపు జరిగే మ్యాచ్లో మరి పాక్ బౌలర్లను మరి మన టీమిండియా ఆటగాళ్ళు ఏ విధంగా ఎదుర్కొంటారో చూద్దాం ఫ్రెండ్స్.